అందరికి నమస్కారం. నేను మీ చింటుని. గత కొద్ది సేపు నుండి ఒక వీడియో అనేది బాలకృష్ణ అనుచరుడు లైంగిక వేధింపులు అని తన వ్యక్తిగతంగా చేసుకున్న పనికి నందమూరి బాలకృష్ణ గారి జతలో ఉన్న ఫోటోని బయటకు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ ఇష్యూ అనేది పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదున సుమారు మూడు గంటల వ్యవధిలో మా దృష్టికి రావడం జరిగింది. ఎవరు ఆ వ్యక్తి అని ఆరా తీయగా లేపాక్షి మండలానికి చెందిన బిసిన్మానేపల్లికి చెందిన కగ్గలప్పగా అని గుర్తించడం జరిగింది. వెంటనే అతను గుర్తించడంతో పార్టీ నుండి క్రమశిక్షణ వేటు వేసి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. వెంటనే గంట లోపల సుమారు మూడు గంటల్లో ఇది వస్తేనే వెంటనే అతను ఎక్కడున్నాడో అని గాలించడం జరిగింది. ఎక్కడో ట్రైన్ ఎక్కి పారిపోతుంటే రైల్వే స్టేషన్ లో మేమే పట్టుకొని ఒక స్టేషన్ లో అనేది అప్పచెప్పడం జరిగింది. వెంటనే ఎవరైతే బాధితురాలు ఉంటారో ఆ బాధితురాలు కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే వన్ టౌన్ సిఐ గారు వెంటనే ఆ కగ్గలప్ప అనే వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ కూడా పెట్టడం జరిగింది, బనాయించడం జరిగింది, కేసు కట్టడం కూడా జరిగింది. ఇలా ఎవరైనా సరే మనోడైనా కావచ్చు, పగోడైనా కావచ్చు, వాడు కింద స్థాయి వాడు కావచ్చు, పైన స్థాయి కావచ్చు, వాడు ఏ స్థాయిలో ఉన్నా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకునే స్వభావం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నందమూరి బాలకృష్ణ గారే. మనము చూసుకుంటూ పోతే నందమూరి బాలకృష్ణ గారు మహిళల పట్ల ఎటువంటి గౌరవం మర్యాదలు ఇస్తారో ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి ఇలా అవాస్తవాలు అనేది ప్రచురింప చేయకండి, వాస్తవాలు తెలుసుకొని ప్రచురింప చేస్తే బాగుంటుందని కూడా మీడియా సోదరులకు అందరికీ తెలియజేస్తూ, మీకు కూడా ఈ ఎఫ్ఐఆర్ కాపీ మరి కంప్లైంట్ కూడా మీకు మీకు వాట్సాప్ ద్వారా మీకు సెండ్ చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.